హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? నేను కూడా బాగున్నాను. కాబట్టి మేము ముందుకు రావడం జరిగింది. ముందుగా అందరికీ shalom అండి, సమాధానం కలుగుగాక అందరికీ. ఈ దినము మండే రోజు, ఈ నెల డిసెంబర్ ఫస్ట్ లోకి మనం వచ్చేసాము, ప్రవేశించాము. ఈరోజు సజీవ లెక్కలో ఉన్నందుకు ప్రభునామాన్ని గణపరుస్తున్నాను నేనైతే. మరి మీరు కూడా గణపరచు వారులై ఉన్నారని భావిస్తున్నాను. ప్రభువుకి ఇంకనూ కృతజ్ఞతలు తెలుపని బిడ్డలు ఇంకా ఉన్నట్లయితే ప్రభువుకు కృతజ్ఞత తెలుపగలరని విశ్వాసులైన బిడ్డలకు గుర్తు చేస్తున్నాను. తప్పకుండా ప్రభువును కృతజ్ఞ తెలియచేయండి. ప్రభు వాగ్దానం చదువుతాను. నీవిచ్చిన వాక్యమును ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకొనును. ఇది ప్రభువు నాకు అనుగ్రహించిన వాగ్దానము. మరి మీకును అనుగ్రహించే వాగ్దానాన్ని మీరు కూడా స్వీకరించగలరు అని గుర్తు చేస్తున్నాను. ఆ వాగ్దానాన్ని విశ్వసించిన వారికి ప్రభు వాగ్దానం దయచేయును. అందరికీ వాగ్దానం సిద్ధపరిచి ఉండబట్టి మనము సజీవ లెక్కలో ఉంటాం కదా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి ఆ విషయాన్ని. ఈరోజు మరి నిన్న మొన్న ఎక్కడికి వెళ్ళింది మీ సజీవురాలు అని అనుకోవచ్చు కొంతమంది వ్యంగ్యంగా. నిన్న మొన్న బిజీ ఉండే, అందుకే వీడియో చేయలేకపోయాను. అందుకు అసంతృప్తిగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడని నేను నమ్ముతున్నాను. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న ప్రతి బిడ్డలకు కూడా మన ఛానల్ తరఫున వీడియో సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళందరికీ కూడా మీ విషెస్ తెలియ చేయగలరు అని కోరుతున్నాను. నూతనమైన పనులు స్టార్ట్ చేసే వాళ్ళందరికీ మెయిన్గా దేవుడు దీవెనలు తోడుగా ఉండును గాక. మనందరి ప్రార్థన బలము కూడా చేకూరును గాక. ఈరోజు మెయిన్ ఏంటి అంటే, ఈరోజు గ్రామాల్లో ఉంటున్న వారి కోసం గుర్తు చేస్తున్నాను. గ్రామాల్లో ఉంటున్న వారు సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ పోల్ జరుగుతుంది కదా ఈరోజు నామినేషన్. ఎందుకు నీవే చెప్తున్నావు స్పెసిఫిక్గా అంటే, ఈరోజు మా అన్నయ్య కూడా నామినేషన్ వేయబోతున్నాడు, మరి అందుకు గుర్తు చేస్తున్నాను. మరి మీ మీ పరిచయస్తులు, మీ సొంత బంధువులు కానీ ఎవరైనా నామినేషన్ వేస్తున్నట్లయితే, లేకుంటే ఎవరైనా సరే, ఎవరైనా మన మా ఆప్తులే కదా, ప్రతి వారు మన ఆప్తులే కాబట్టి అందరి కోసం నామినేషన్ వేస్తున్న వాళ్ళు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో తెలియదు. అది ప్రభు చిత్తమై ఉన్నది, అది ప్రభు సన్నిధిలో నిర్ణయించబడినది. కాబట్టి మా అన్నయ్య కోసం ప్రార్థించగలరని కోరుతున్నాను. అందరి కోసం కూడా మనం ప్రార్థన చేద్దాము. అప్పుల.